నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డికి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి ఘ‌న‌స్వాగ‌తం పలికారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో భారీ కార్ల ర్యాలీతో ఉలవపాళ్ల వద్ద ఉన్న ఆంజనేయస్వామి ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా నెల్లూరుకు వస్తున్న విజయసాయిరెడ్డికి ఎమ్మెల్యే విక్ర‌మ్‌రెడ్డి గ్రాండ్ welcome పలికారు. అనంతరం ఆంజనేయస్వామి ఆలయంలో ఆయన ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శాలువాలు, పూల బొకేలు అందజేసి అభినందనలు తెలియజేశారు. ఎంపీ బీదా మస్తాన్ రావు, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలతో కలిసి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి, ఆయన అనుచరులు ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం ర్యాలీగా నెల్లూరుకు బయలుదేరి వెళ్లారు.
మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి నాయకత్వం! మేకపాటి విక్ర‌మ్‌రెడ్డి నాయకత్వం!
జిందాబాద్, జిందాబాద్, విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్, జిందాబాద్, విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ!
DJ Rakesh RNK.
Rayalaseema ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నార్తుల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పొద్దు పొడుపు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
DJ, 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 DJ. Rakesh RNK, Rakesh RNK, Rakesh RNK.
Car జోరు చూస్తుంటే మా జగనన్న, ప్రత్యర్థుల గుండెలదిర చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మా జగనన్న, మంచితనం నీ అడ్డా మా జగనన్న, మానవాళికి ఆదర్శం నీవేనన్నా, ఆడబిడ్డలకు అన్నా మన జగనన్న, అమ్మలకు ఆసరాయే మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
DJ, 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 DJ. Rakesh RNK, Rakesh RNK, Rakesh RNK.
జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న.
పట్టణాల అభివృద్ధి ప్రదాత, మార్చగ కదిలాడు పేదల తలరాత. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా. సకల వర్గాల సంక్షేమం కొరకే సైనికుడై కదిలాడు మన జగనన్న. పల్లె మనసు గల్లోడు మన జగనన్న, తను వెన్న సేవ గుణము గల్ల మన జగనన్న. గుండె గుండెలొకటి చేసి మన జగనన్న, వైసీపీ జెండనెత్త మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
DJ, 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 Rakesh, RNK, Rakesh, RNK, Rakesh, RNK.
పడిలేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా, నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, నలు దిక్కులు దీవించగ గెలిచిరా అన్నా, నేనున్నా అంటూ.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.